అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఇంకోసారి నా రూమ్కి వస్తే చంపుతా, పో ఇక నుండి. నీ కాఫీ వద్దు, ఏమీ వద్దు అంటూ కాఫీ తీసి తన చేతిలో పెట్టి బయటకు గెంటేశాడు ధీర్. ఏడుపు మొహం పెట్టి అక్క నుండి వెళ్ళిపోయింది సీత. ఏమైందే, ఏమన్నాడు అలా వస్తున్నావు? నువ్వు వద్దు, నీ కాఫీ వద్దు అని గెంటేశాడత్తయ్య అని ఏడుస్తూ చెబుతుంది. నువ్వు కాస్త ఆ మైక్ ఆపవే, వాడి సంగతి నేను చూస్తాను గాని అంటూ ధీర్ రూమ్కి వెళ్ళింది సావిత్రి. రేయ్ ధీర్, డోర్ తీయరా. ఏంటి మామ్, వర్క్ చేసుకుంటే ఏంటి మీ గోలా? మాది గోలనా? అది కాఫీ తెస్తే ఎందుకు తీసుకోలేదురా? మామ్, దాని ఓవర్ యాక్షన్ ఆపమని చెప్పు మామ్. నీకు కాఫీ ఇచ్చిన ఓవర్ యాక్షనేనా? అది నా రూమ్కి రాకూడదు. ఎందుకో ఎందుకో నీకు తెలుసు, నాకు తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాలా? అలా అంటావేంటి నాన్న? అది నిన్ను నమ్ముకొని ఇంత దూరం వచ్చింది. దాని లైఫ్ స్పాయిల్ అవ్వకుండా నువ్వే కాపాడావు. నువ్వే ఇలా మాట్లాడితే ఎలా చెప్పు? ఇప్పుడు నేను ఏం చేయాలి మామ్? అది కాదురా, దాన్ని భార్యగా స్వీకరించి ఏలుకోరా. ఆహా, తమరికి ఇంకేం కోరికలున్నాయో? అదేంట్రా అలా అంటావు? అది బంగారంరా, అలా దూరం పెట్టి దాన్ని బాధ పెట్టకు. అది చూడు ఎంత అమాయకంగా ఎంత ముద్దుగా ఉందో అనింది అమాయకంగా చూస్తున్న సీతను చూపించి. నేను అనుకునేంత అమాయకురాలేం కాదు, పెద్ద కంచది. ఏంటి పెద్ద కంచునా? నీకు అలా కనిపిస్తుందా? అవును, నన్ను మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తుంది మామ్. నీ మొహం, దానికి అంత తెలివే ఉంటే నిన్ను ఎప్పుడూ దాని బుట్టలో పడేసుకుని నీతో కాపురం కూడా చేసేది. అవును, అత్తాకోడళ్ళిద్దరూ అమాయకులే. అమాయకులం కాక నీకేం అన్యాయం చేశాంరా? నువ్వేమో దాన్ని ఏలుకోమని చెబుతావు, అదేమో నాకు కాఫీ టిఫిన్లు ఇచ్చి దాని బుట్టలో పడేసుకుంటుంది. ఇవ్వక ఇవ్వక కాఫీ ఇస్తే కాఫీలు టిఫిన్లు అని చెప్పి నాటకాలాడుతున్నావా? దానికి కాఫీ ఇవ్వమని నేనే చెప్పాను, ఇప్పుడేమంటావు? మొగుడికి కాఫీ కూడా ఇవ్వకూడదా? అది టేస్టీగా చేసి నన్ను దాని బుట్టలో పడేసుకోవాలని చూస్తుంది మామ్. దాని బొంద, దానికంత తెలివే ఉంటే నీతో ఇలా మాటలు ఎందుకు పడుతుంది? మామ్, నాకు ఇరిటేషన్ తెప్పించకు, ఇక్కడ నుండి వెళ్ళండి. లేదురా, వెళ్ళం. నువ్వు అది ఒకే రూమ్లో ఉండాలి. కాదు కూడదు అంటే ఈ అమ్మ అంటే ఏంటో చూపిస్తా. అబ్బో, నాకే సవాల్ విసురుతున్నావా? అవును, నువ్వు ఎలాగైనా అనుకో, నువ్వు గనక తనని నీ రూంలోకి రానివ్వకపోతే ఏం చేస్తానో చూడు. ఏం చేస్తావో చేసుకో మామ్, నేను మాత్రం దానితో ఉండను. ఎందుకంత మొండి పట్టుదల? అదేం పాపం చేసిందని? అబ్బాయిలని ప్రేమించి మోసం చేసే వాళ్ళంటేనే మీ అబ్బాయిలకిష్టమా? వాళ్ళంటే పడి చచ్చిపోతారు కదా. ఇలాంటి అమాయకులని నమ్మరు, ప్రేమగా చూసుకోరు, అంతే కదా? మామ్, నీకెలా చెబితే అర్థమవుతుంది? తనంటే నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు మామ్. దాన్ని ఒక్కసారి ప్రేమగా చూడరా, అవే వస్తాయి ఫీలింగ్స్. పోనీ దాన్ని ఎలా రెడీ అవ్వమంటావో చెప్పు, అలాగే రెడీ అవుతుంది. నీకు వెస్ట్రన్ డ్రెస్సెస్ అంటే ఇష్టం కదా, అలా ట్రై చేద్దామా?
మామ్, అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? మనిషి మీద ఇంట్రెస్ట్ లేకపోతే తను ఎలా రెడీ అయినా నాకు నచ్చదు. మరి మా ఊర్లో ఇంతింత కళ్ళేసుకొని చూసావుగా, అప్పుడేమైందో అనింది సీత పౌరుషంగా. ఒసేయ్, నీకు మాటలు బాగా ఎక్కువ అవుతున్నాయే. నిన్ను ఎప్పుడు చూశానే? ఎందుకు చూడలేదు? నేను వర్షంలో తడిచినప్పుడు తడిబట్టల్లో ఉన్న నన్ను ఎలా చూసావో నేను చూడలేదనుకున్నావా? అన్నీ మర్చిపోయి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారో చూడు. మీ మగాళ్ళంతా ఇంతే, ఒక్క మాట మీద ఉండరు. నువ్వు ఆగవే, నీ సంగతి చెబుతా అంటూ సీత వెనకాల పరిగెత్తాడు ధీర్. అత్తయ్య, నన్ను కాపాడండి, మీ అబ్బాయి నన్ను చంపేస్తున్నాడు అంటూ అరుస్తూ పరిగెడుతుంది సీత. వాళ్ళిద్దరినీ అలా నవ్వుతూ చూస్తూ ఉంది సావిత్రి. వీడి తిక్క ఇదే కుదుర్చుతుంది. నాకు దీని మీద చాలా నమ్మకం వచ్చేసింది. ప్రేమ అనేది గొడవలతోనే స్టార్ట్ అవుతుందిగా. ఇలా గొడవలు పెట్టుకొని ఒకరు విడిచి ఒకరు ఉండలేనంతగా తయారు చేస్తా చూస్తావుగా కన్నా, నిన్ను ఎలా దారిలోకి తెస్తానో అనుకుంటూ అక్క నుండి వెళ్ళిపోయింది సావిత్రి. సీత వెనకాలే పరిగెడుతున్న ధీర్ కన్నింగ్ స్మైల్ ఇస్తూ, ఇప్పుడు చూస్తా ఎంత దాకా పరిగెడతావో అంటున్న అతని మాటలకి కంగారుగా చుట్టూ చూసింది సీత. ఆ రూమ్లో ఎవరూ లేరు, ఖాళీగా ఉంది. చుట్టూ గోడలే దర్శనమిచ్చాయి. తప్పైందండి, ఇంకోసారి అనను, ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అని భయంగా చెబుతోంది సీత. ఆమె భయాన్ని బాబు ఎంజాయ్ చేస్తూ ఆమె ముందుకు అడుగులు వేస్తుంటే సీత వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ వెనక గోడ అడ్డు రావడంతో అలాగే బల్లిలా అతుక్కుపోయింది. ధీర్ ఆమె దగ్గరగా చేరి ఇద్దరి మధ్య ఇంచు గ్యాప్లో నిలబడ్డాడు. అతన్ని అంత దగ్గరగా చూస్తున్న సీత టెన్షన్తో చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. అతని నుండి తప్పించుకోవాలని పక్కకు జరిగింది కానీ జరగకుండా చెయ్యి అడ్డు పెట్టాడు. ఇటువైపు వెళ్ళాలని చూసింది కానీ ఇంకో చెయ్యి అడ్డు పెట్టాడు. రెండు వైపులా ఆమెను గోడకి లాక్ చేశాడు. నన్ను వదిలేయండి అని గొంతులో నుండి మాట బయటకు రాకపోయినా కష్టంగా అనింది. మాట్లాడలేదు ధీర్, ఆమెనే సూటిగా చూస్తున్నాడు. అతని కనుల సముద్రంలో మునిగిపోయింది సీత. ఆమె నోటి నుండి మాటలు కూడా కరువయ్యాయి. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అలా ఎంతసేపు చూసుకున్నారో తెలీదు. ఆమె నడుం మీద గండు చీమ కుట్టినంత నొప్పి పుడుతుంటే ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి అతన్ని కన్నీళ్లతో చూసింది. ఏంటే, నీకు నేను సైట్ కొట్టానా? ఓసారి నీ ఫేస్ అద్దంలో చూసుకున్నావా? ఎదవా పిట్టమొహం వేసుకొని. నీకు అంత సీన్ లేదు, ఎక్కువ చేశావనుకో ఒంటి మీద వాత పెడతా అన్నాడు యమ సీరియస్గా. ఏంటి నన్ను చూడలేదా? నిజం చెప్పండి, నేను కిచెన్లో మీకు కాఫీ కలుపుతుంటే ఎంత కసిగా చూశారు, మర్చిపోయాను అనుకున్నారా? ఏంటే కసిగానా? నువ్వు నేను అనుకునేంత అమాయకురాలేం కాదు అన్నాడు ఆమెని కింది నుండి పై వరకు స్కాన్ చేస్తూ.
అతని చూపులకి చెమటలు పట్టేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు అనింది తడబాటుగా. నువ్వే కదా కసిగా చూశాను అన్నా, ఎలా చూశానో నాకైతే గుర్తులేదు, ఇలాగే చూశానా అంటూ కింది పెదవిని కొరుకుతూ అంటుంటే ఆమె గొంతులో ఏదో అడ్డం పడ్డట్లు అయ్యి పొలమారింది సీతకి. వామ్మో అత్తయ్య అంటూ అరుస్తుంటే, ఏయ్ ఎందుకు అరుస్తున్నావే, కసిగా చూశాను అన్నావుగా, చెప్పు ఇలాగే చూశానా అని ఆమె శరీరం నుండి వస్తున్న న్యాచురల్ అరోమాని డీప్గా స్మెల్ చేస్తూ అన్నాడు. ప్లీజ్ వదలండి, ఇంకోసారి మీ మీద కంప్లైంట్స్ ఇవ్వను అంటున్న సీత మాటలకి, ఏంటి భయంగా ఉందా? మరి ఇంతకు ముందేమో మా మామ్ ముందు తెగ రెచ్చిపోయి మాట్లాడావు, అదంతా తెగింపు ఎక్కడికి పోయింది? బుద్ధి తక్కువయ్యేలా అన్నాను, ఇంకోసారి అలా అనను, ప్లీజ్ నన్ను వదిలేయండి. ఇంకోసారి నా గదిలోకి వస్తావా అనగానే ఆలోచనలో పడింది సీత. నిన్నేనే, వస్తావా నా గదిలోకి? భర్త గదిలోకి భార్య రావడం తప్పేంటి? ఆహా, అయితే నీ దగ్గర చాలా నాటకాలున్నాయి, నువ్వు ఎంత కంచువో నాకు బాగా తెలుసు. అయితే నా రూమ్కి వస్తావన్నమాట. ఒక పని చేద్దాం. ఏంటి? ఏం లేదు, నేను ఈరోజు ఇక్కడే నీ దగ్గరే ఇలాగే ఉంటాను. నా కళ్ళలోకి చూస్తూ ఈ నైట్ మొత్తం నాతో ఇలాగే ఉండాలి. ఉంటానంటే చెప్పు, నువ్వు నా రూమ్కి రావడానికి నేను ఒప్పుకుంటాను అన్నాడు ధీర్. సీత నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. హలో, భయపడ్డావా? మరి నాతో పందాలు ఎందుకమ్మా? సైలెంట్గా నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటాను. ఇంకోసారి నా రూమ్కి రావాలని చూస్తే అస్సలు బాగోదు అంటూ అక్కడి నుండి వెళ్తున్న ధీర్ని నవ్వుతూ చూస్తూ చిటికేసింది సీత. చూశాడు వెనక్కి తిరిగి. ఏంటండి మీ పాటికి మీరు చెప్పుకొని అలా వెళ్ళిపోతున్నారు, నేను చెప్పేది వినరా అనింది. నొసలు ముడేసి చూశాడు ధీర్. మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. మీరు ఎంతసేపైనా నా కళ్ళలోకి చూడండి, అలాగే చూస్తూ నిలబడతాను. కానీ పందెంలో మాత్రం వెనకడుగు వేసేదే లేదు. ఎందుకంటే భార్య భర్త గదిలోనే ఉండాలి కాబట్టి అనింది సీత కాన్ఫిడెంట్గా. సీత మాటలకి ధీర్కి కోపం వస్తుంటే దీనికి పొగరు మామూలుగా లేదుగా, చెబుతా దీని పని అనుకుంటూ ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేస్తూ ఒక రకమైన ఎక్స్ప్రెషన్స్తో ఆమె దగ్గరికి ఒక్కో అడుగు వేస్తూ వచ్చి ఇంచు దూరంలో ఇంతకుముందు పొజిషన్లో ఆమె రెండు వైపులా చేతులు గోడకి ఆంచి నిలబడి కింద నుండి మీది వరకు స్కాన్ చేస్తూ తినేసేలాగా చూస్తూ ఆమె కళ్ళలోకి సూటిగా షార్పుగా చూస్తున్నాడు. అతని చూపులు కళ్ళల్లో కాదు గుండెల్లో గుచ్చుతున్నాయి సీతకి. బాబోయ్, ఆ చూపులేంట్రా బాబు, మరి ఇంత షార్పుగా ఉంటే చూడడం కష్టమే అని మనసులో అనుకుంటూ అతని కళ్ళతో ఆమె కళ్ళని కలపడానికి ట్రై చేస్తూ ఉంది. అతను అంత ఇంటెన్స్డ్గా చూస్తుంటే ఆమెకు తెలియకుండానే కిందకి వాలిపోతున్నాయి కళ్ళు.
ఆమె కళ్ళు కిందకి దించింది అని ధీర్ ఆమెకు దూరం జరిగి అక్కడి నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టి దగ్గరికి లాక్కుంది. ఆమె అలా లాగుతుందని ఎక్స్పెక్ట్ చేయని ధీర్ బ్యాలెన్స్ తప్పి సీత మీద పడిపోయాడు. మల్లె చెండు లాంటి పరువాలు మెత్తగా అతని ఛాతికి డైరెక్ట్గా తగులుతుంటే ఒక్కసారిగా ఒళ్ళు వేడెక్కిపోయింది. మొదటిసారి ఒక మగాడి స్పర్శ తగిలి ఆమె గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. క్షణకాలం ఇద్దరు ఫ్రీజింగ్ పొజిషన్కి వచ్చేశారు. కాసేపటికి ధీర్ ముందుగా తేరుకొని ఆమె బుగ్గలు వత్తిపట్టి, ఏంటే నాటకాలాడుతున్నావా? నన్ను తాకాలని ఎందుకంత ట్రై చేస్తున్నావు? అంత కోరికగా ఉందా? అందుకే పెళ్లి చేస్తాను అన్నాను. పెళ్లి చేసుకొని వాడితో కాపురం చెయ్యి. ఇలా నాతో నాటకాలాడితే అస్సలు బాగోదు అంటున్న ధీర్ చెంప చెల్లుమనింది. ఏంటి హా, నాకు అంత కోరికగా ఉంది అని నీకు చెప్పానా? ఎందుకంత దిగజారి మాటలు మాట్లాడి నన్ను దిగదార్చుతున్నావు? ఒక ఆడపిల్ల ఏమైనా భరిస్తుంది, కానీ తన క్యారెక్టర్ని వేలెత్తి చూపిస్తే మాత్రం పరాశక్తి అవతారం ఎత్తుతుంది. నాకు ఎలాంటి కోరిక లేదు. నీకుంటే నువ్వే వేరే పెళ్లి చేసుకో. నా జన్మకి నువ్వొక్కడివే నా భర్త. వేరే ఎవరిని నేను పెళ్లి చేసుకోను, కనీసం ఊహించుకోదలుచుకోలేదు. ఇంకోసారి నా క్యారెక్టర్ని దెబ్బతీసే మాటలు మాట్లాడితే అస్సలు ఊరుకోను. నేను తప్పు చేస్తే నన్ను తిట్టండి, కొట్టండి, పడతాను. అలా కాదని మీ ఇష్టానికి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. వెళ్తున్న తనని చూస్తూ ఉండిపోయాడు ధీర్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.